శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూసి మొదటిసారి చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే నేను ఈరోజు మీ ముందుకి మేషరాశి జూలై మాసఫలాలు చెప్పబోతున్నాను. జూలైలో ఈ రాశి వారికి మొదటి సగభాగం అంతా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకి అశేషమైన విశేషమైన ధనలాభం, వినలేని కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనాలు, వస్తువులు కొనుక్కుంటారు. వ్యాపారస్తులకి అధిక లాభాలు ఉంటాయి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. ఉన్నత వ్యక్తులతో మీ పరిచయాలు పెరిగి తద్వారా మీకు మంచి లాభం చేకూరుతుంది. అలాగే మీకు ఎవరైతే వివాహం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఆశించిన మంచి సంబంధాలు దొరికి వివాహం సిద్ధిస్తుంది. ఇక విద్యార్థులకు కూడా ఉత్తమమైన భవిష్యత్తు కనబడుతుంది. వారు అనుకున్న మంచి విదేశీయాన సూచనలు కూడా ఈ రాశి వారికి ఈ మాసం కనిపిస్తుంది. మీ ఒక మాట విలువ పెరుగుతుంది. అది కుటుంబంలో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, మీ పలుకుబడి పెరుగుతుంది. అలాగే మీకు విశేషమైన గౌరవం, కీర్తి ప్రతిష్టలు మంచి లభిస్తాయి. ఇక ఈ రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి మంచి గుర్తింపు, గౌరవము, మంచి పదవులు లభిస్తాయి. ఎందుకంటే ఈ మాసం మొదటి సగ భాగం అంతా ఈ యొక్క గురు చంద్రుడు కలవడం చాలా అద్భుతమైన యోగం. ఈ యోగం వల్ల వీరికి మొదటి సగ భాగం అద్భుతాలు అన్నీ కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. వీరి ఇంట శుభకార్యాలు, దూరం నుంచి శుభవార్త శ్రవణం చేస్తారు. అలాగే విదేశీయానం చేస్తారు. సినీ కళారంగం వారికి కూడా వీరికి మంచి వినలేని గుర్తింపు, కీర్తి లభిస్తాయి. ఇక ఈ మాసం సెకండ్ హాఫ్ అనగా ద్వితీయార్థంలో కొద్దిగా కష్టాలు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా మీకు సంభవించే అవకాశాలు ఉన్నాయి. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వ్యక్తిగత జాతకానికి ఇకపై నేను అందరికీ ఉచితంగా జ్యోతిష విద్యను అందించాలనుకునే భాగంగా నేను అందరికీ ఉచితంగా జ్యోతిష విద్యను చెప్పాలనుకుంటున్నాను. జూలై సిక్స్త్ నుంచి ఆ రోజు నా బర్త్డే కాబట్టి నేను ఆ రోజు నుంచి జ్యోతిష్యాన్ని సేవగా భావించి పూర్తి ఉచితంగా చెప్పాలనుకుంటున్నాను. దయచేసి వాట్సాప్ చేయండి. మీకు ఎవరైతే చెప్పించుకోవాలనుకుంటున్నారో నేరుగా కానివ్వండి, వాట్సాప్ చేయండి. నమస్తే.